స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పటి నుండి అసలు టైమే దొరకట్లేదు అనమాట. పాపం లాస్య అడుగుతుంది ఎప్పటి నుంచో కేక్ చేయమని. ఆ మధ్య బాగా చేసేదాన్ని మాటి మాటికి, ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. పిండి బెల్లం తెచ్చి చాలా రోజులు అవుతుంది కానీ చేయలేదు, అందుకనేసి నిన్న ఈవినింగ్ చేశాను అనమాట. ఆన్లైన్లో చాక్లెట్ పౌడర్ అయితే ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందా ఏంటా అనుకున్నాను. నేను చూసిన వీడియోస్ అన్నిట్లో కూడా డార్క్ కలర్ వచ్చింది, నేను చేస్తే ఎందుకో లైట్ కలర్ వచ్చింది. టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి, కానీ కలర్ కొంచెం తక్కువ వచ్చింది అనమాట. పిల్లలకి ఏదో ఒకటి అలా తినాలనిపిస్తూ ఉంటది, కానీ అన్ని ఇంట్లోవే చేసినవి పెట్టడం అంటే కష్టమే. అలా అని బయట పెట్టాలన్నా ఈ మధ్య భయం వేస్తుంది. ఇంట్లో ఈజీగా చేసుకునే స్నాక్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, ట్రై చేస్తాను. ఎక్కువ time పట్టకూడదు, తక్కువ టైంలో అయిపోవాలి, ఈజీగా అయిపోవాలి, ఎందుకంటే time లేదు కాబట్టి. స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పటి నుండి లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనేది నేను ఫుల్ వీడియో ఒకటి పెడతాను, దాన్ని బట్టి చెప్పండి time ఎలా సేవ్ చేసుకోవాలి అన్నది. కేక్ అయితే రెడీ అయిపోయింది, కొంచెం మాడింది అడుగు అయితే, నేను చూసుకోలేదన్నమాట, బయట వెళ్ళి ఉండిపోయాను. ఆ లోపు ఉడికిపోయి మాడిపోయింది కూడా. ఇంకా అందుకే వెంటనే పైకి తీసాను అనమాట. తీసిన తర్వాత పీసెస్ కట్ చేసి పిల్లలకి అయితే ఇచ్చేసాను ఫస్ట్. తర్వాత లాస్ట్కి మా ఆయనకు కూడా ఇచ్చాను టేస్ట్ చేయమని. వేడివేడిగా ఉంది, పైగా ఇప్పుడే ఏదో తినేసి ఉన్నారనేసి వాళ్ళు తినలేదు, జస్ట్ టేస్ట్ చేస్తారు అంతే. నేను తిన్నాను, టేస్ట్ అయితే బాగుంది, కానీ మాడకుండా చూసుకోండి మీరు చేసేటప్పుడు. లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేసి వెళ్ళండి. బాయ్.